హాయ్ అందరికీ, ఈరోజు నేను ఇంట్లో మష్రూమ్ కర్రీ చేశానండి. నేను ఎలా చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. దానికోసం కావాల్సిన సామాన్లు వచ్చి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి కారానికి సరిపడా, ఒక మీడియం సైజు చిన్న సైజు టమాటా తీసుకున్నాను. తర్వాత చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రేకలు, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం జీడిపప్పు, ఉప్పు, కారం ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను మష్రూమ్స్ ఒక ప్యాకెటే తీసుకున్నానండి. అవి ఇంకా క్లీన్ చేయలేదు, పక్కన పెట్టాను, కర్రీ చేసేటప్పుడు చేద్దామని చెప్పేసి. తర్వాత నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, 4-5 జీడిపప్పులు, చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రేకలు తీసుకుని దానిలోనే ఒక సగం జీడిపప్పు నేనైతే 4-5 పొలుగులు వేసుకున్నానండి, మిగతా వేయించుకుందామని చెప్పేసి. ఇవన్నీ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని అది మొత్తం పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఈ మష్రూమ్స్ ఇందాక క్లీన్ చేయలేదు కదా, ఇవన్నీ ఒక కప్పులో వేసుకుని నీట్గా కడుక్కుని నాకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకున్నానండి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే అవి పీస్ పీసులుగా అయిపోతాయి. అందుకే నేను ఒక మష్రూమ్ వచ్చి 4 ముక్కలు 2 ముక్కల కిందే కట్ చేసుకున్నాను మొత్తాన్ని. తర్వాత స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం వేడైన తర్వాత మనం క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవి మొత్తాన్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే మనకి ఆ మష్రూమ్స్ ఆ సైజు ఉన్నాయి కదా, అది మొత్తం ఫ్రై అయ్యేటప్పటికి అది చిన్న సైజు అయిపోతుందండి. అప్పటి వరకు ఫ్రై చేయాలి. దానిలో వాటర్ ఎక్కువగా ఉంటుందండి మష్రూమ్స్లో, మొత్తం ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం వేసిన ఆయిల్ పైకి తేలుతుందండి. ఆ టైం వరకు వేయించుకుని దాన్ని ఒక ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ ఏం పట్టదండి, సరిపోతుంది మనకి. పచ్చిమిర్చి వేసుకుని జీడిపప్పు ఇందాక కొంచెం దానిలో వేసుకున్నాను కదా, మిగతా జీడిపప్పు మొత్తాన్ని దీనిలో వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత దీనిలోనే నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్నా కదండి ఉల్లిపాయలు, వాటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి, తర్వాత చూసుకుని వేసుకోవాలి. అంటే సాల్ట్ వేయటం వల్ల కొంచెం ఉల్లిపాయలు మనకి త్వరగా మగ్గుతాయండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత దానిలోనే నేను ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా టమాటా, వెల్లుల్లి, అల్లం, కొంచెం జీడిపప్పు, దానిలో కొంచెం వాటర్ వేసుకుని నేను పేస్ట్ చేసుకున్నానండి. నేను తీసుకున్నది కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి త్వరగా నలగదని చెప్పి నేను వాటర్ కూడా వేసుకున్నాను. ఇది మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది, మీకు తెలుస్తుంది కదా చూడటానికే కలర్ ఇందాక వేసిన దానికి ఇప్పటికి. ఇది కొంచెం పచ్చివాసన వస్తుందండి బాగా వేగకపోతే. ఈ ప్రాసెస్ మొత్తాన్ని సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. లేదు అంటే జీడిపప్పు ఉంది కదా, దానివల్ల అడుగు మొత్తం అంటుకుంటుందండి. సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే అడుగేం అంటుకోకుండా మనకి కర్రీ బాగా వస్తుంది. తర్వాత దానిలో సరిపడా కారం వేసుకున్నాను. నేనైతే 2 స్పూన్ల కారం వేసుకున్నానండి. ఇందాక ఉప్పు వేసుకున్నాను కదా, అందువల్ల నేను ఉప్పు కొంచెం సరిపడానే వేసుకున్నాను. నేను ఇప్పుడు దీనిలో ఒక అర స్పూన్ మసాలా పొడి కూడా వేసుకున్నానండి. దీన్ని మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే వేసుకోవాలి, లేదు అంటే మొత్తం అడుగు మొత్తం పట్టేస్తుంది.
సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల మనకి అడుగు పట్టకుండా కర్రీ బాగా వస్తుందండి, లేదంటే మొత్తం మాడిపోతుంది. తర్వాత ఈ మసాలా పొడి అంటే నేను ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు తక్కువ వేస్తానండి, కొంచెం దాల్చిన చెక్క, ఇవన్నీ నేను ముందే ఫ్రై చేసుకుని మసాలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. నాన్ వెజ్ కర్రీస్కి ఇలాంటి కర్రీస్కి మసాలా కర్రీస్కి యూజ్ అవుతుందని చెప్పి. తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, మష్రూమ్స్ కూడా వేసుకుని మొత్తాన్ని కలిపి ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్కి ఈ మసాలాలు, ఉప్పు, కారాలు పట్టే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఇది బాగా వస్తుంది కర్రీ మొత్తం. లేదు అంటే మష్రూమ్స్ పచ్చిగా ఉండిపోయి స్మెల్ వస్తాయండి. మష్రూమ్స్ కొంచెం ఎక్కువ టైమే పడుతుంది ఫ్రై అవ్వటానికి. తర్వాత నేను ఒక టీ గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. ఎక్కువైతే వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మష్రూమ్స్ ముందే ఫ్రై చేసుకున్నాం కదా, దానివల్ల వాటర్ ఏం పట్టదు, ఆల్రెడీ మష్రూమ్స్ ఉడికిపోయే ఉన్నాయి కాబట్టి. ఇది మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి.
ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసాను కర్రీ దగ్గరికి అయ్యిందో లేదో. కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. ఉప్పు కారం కూడా ఒకసారి చెక్ చేసుకున్నాను, అంటే ఒకవేళ ఉప్పు సరిపోతే వేద్దామని చెప్పి. ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది ఈరోజు అయితే. కర్రీ మొత్తాన్ని ఒక కప్పులోకి తీసుకున్నాను. ఇది బిర్యానీస్ కానీ రైస్లోకి కానీ చపాతీకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి.